గుడ్ ఈవినింగ్, శుభ సాయంత్రం ప్రతి ఒక్కరికి. ఈరోజు అంశాలంటే ఈరోజు బ్రేకింగ్ న్యూస్, తాజా తాజా సమాచారం అందించే కార్యక్రమం Bezawada news BTV evening news కార్యక్రమాన్ని చెప్పుకోవచ్చు. మరి ఈవినింగ్ న్యూస్ ద్వారాగా మీకు ఈరోజు రాష్ట్రంలోను మన విజయవాడలోను ఏమేమి జరిగినాయి, ఏమేమి కార్యక్రమాలు జరిగినాయి అనే అంశాలను వివరిస్తూ ప్రతిరోజు సాయంత్రం మీకు ఈవినింగ్ న్యూస్ ద్వారాగా ఈరోజు జరిగిన వార్తలు వివరించడమే లక్ష్యంగా ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. మరి ఈరోజు జరిగిన కొన్ని వార్తా విశేషాలకు సంబంధించిన వివరాలు మీకు వివరిస్తాను. ఈరోజు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో అధికారంలో ఉన్నప్పుడు భారీ అవినీతి జరిగిందంటూ అమెరికా న్యాయశాఖ కేసు అయితే నమోదు చేసినట్టుగా ఒక వార్త అయితే మరి తెలిసింది. మరి అది ప్రభుత్వ అధికారులకు అదానీ నుండి భారీ ముడుపులు వచ్చాయనే ఒక కుంభకోణాన్ని, భారీ అవినీతి కార్యక్రమానికి సంబంధించి ప్రస్తుతం ఆ న్యూస్ వాట్సాప్ న్యూస్ గ్రూపుల్లో హల్చల్ అవుతుంది ఈ న్యూస్. మరి అదేవిధంగా ఈరోజు విజయవాడలోని క్రైస్తవుల పక్షపాతి సీఎం chandrababunaidu అంటూ tdp క్రిస్టియన్ సెల్ రాష్ట్ర అధ్యక్షుడు ఈటే స్వామిదాసు విలేకరుల సమావేశం ద్వారాగా కొన్ని వివరాలు వెల్లడించారు. సమాధులు, క్రైస్తవ సమాధుల స్థలాల సేకరణ కోసం మరి అధికారులను ఆదేశించడం మంచి పరిణామం అని, గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో క్రైస్తవులకి ys jagan చేసింది ఏమీ లేదంటూ ఆయన పలు వ్యాఖ్యలు చేశారు. మరి అదేవిధంగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు తమ కార్యాలయంలో పార్లమెంటరీ పార్టీ సమావేశాన్ని నిర్వహించారు. మరి కొంతమంది పార్లమెంట్ సభ్యులతో కలిసి మరి ఈ సమావేశం జరిపించారు. అదేవిధంగా మరి పార్లమెంటులో ఏపీ తరఫున ఏ ఏ సమస్యల మీద మాట్లాడాలి, ఏ ఏ సమస్యల గురించి మాట్లాడాలనే అంశాల మీద దాదాపు గంట పైనే పార్లమెంట్ సభ్యులతో ఆయన సమావేశం భేటీ అయినట్టుగా అదొక వార్త వచ్చింది. మరి అదేవిధంగా భారీగా పతనమైన అదానీ గ్రూప్ షేర్లు, భారీగా పతనమైన అంట గ్రూప్ షేర్లు, మరి దీనికి సంబంధించి అదొక వార్త ఉందని చెప్పుకోవచ్చు. మరి అదేవిధంగా IT రంగంలో 5 లక్షల ఉద్యోగాలే మా లక్ష్యం అంటూ మరి మంత్రి నారా లోకేష్ చేసి అసెంబ్లీలో చేసిన కొన్ని వ్యాఖ్యల నేపథ్యంలో అదొక వార్త ఉందని చెప్పుకోవచ్చు.
ఇదే మందు నాడు విషమైతే నేడు అమృతమా అని మాజీ ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ చేసిన వ్యాఖ్యలు ఈరోజు ఆయన విలేకరుల సమావేశం నిర్వహించి మద్యం గురించి మాట్లాడడం జరిగింది. మరి అదేవిధంగా కొత్త టూరిజం పాలసీ ద్వారాగా పర్యాటక రంగంలో అద్భుతమైన కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్టుగా పర్యాటక శాఖ మంత్రి అయిన మరి టూరిజం పర్యాటక శాఖకు సంబంధించిన మంత్రి కందుల దుర్గేష్ ఈరోజు మండలిలో మాట్లాడారు. కొత్త టూరిజం పాలసీని తీసుకొస్తున్నాం, తద్వారాగా ఈ పర్యాటక రంగంలో అద్భుతమైన కార్యక్రమాలు నిర్వహించబోతున్నట్టుగా మరి కందుల దుర్గేష్ ఈరోజు మాట్లాడడం జరిగింది. మరి అదేవిధంగా 1,56,000 రూపాయలని విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని గారు ఈరోజు నిమ్స్లో మా కిడ్నీ బాధితుడు చికిత్స పొందుతున్న తరుణంలో అత్యవసరంగా డబ్బులు ఇవ్వాలనే నేపథ్యంలో మరి సీఎం రిలీఫ్ ఫండ్ కింద 1.56 అంటే 1,56,000 రూపాయలని ఆ చెక్కును అందించడం జరిగింది. మరి అదేవిధంగా ఏపీలో మరోసారి భారీ వర్షాలు కురవనున్నట్టుగా మరి ఆర్పి సిసోడియా ఈరోజు చెప్పడం జరిగింది. 24 నుంచి అల్పపీడనం ప్రభావం వల్ల దక్షిణ కోస్తా అదేవిధంగా రాయలసీమ ప్రాంతాల్లో కూడా వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖకు సంబంధించిన మరి ఆర్పి సిసోడియా తెలియజేశారు. అదొక వార్తను చెప్పుకోవచ్చు. అదానీని వెంటనే అరెస్ట్ చేయాలని కాంగ్రెస్ పార్టీ సంబంధించిన నాయకులు కోరడం జరిగింది. అదొక వార్త ఉందని చెప్పుకోవచ్చు. ఎన్నికల హామీ ఇచ్చిన నేపథ్యంలో మరి తెలుగుదేశం పార్టీ సంబంధించి ఈరోజు ముఖ్యమంత్రి chandrababunaidu గారు కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తాము, లోకాయుక్త హెచ్ఆర్సి తరలింపు ఉండదు అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు ఈరోజు అదొక వార్త ఉందని చెప్పుకోవచ్చు. మరి tdp సంబంధించిన కార్యనిర్వాహక కార్యదర్శి కనపర్తి శ్రీనివాసరావు ఈరోజు గుంటూరులో మంగళగిరి ప్రాంతంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. గుంటూరు మేయర్కి చిత్తశుద్ధి ఉంటే వెంటనే రాజీనామా చేయాలని ఆయన డిమాండ్ చేశారు. అదొక వార్త ఉందని చెప్పుకోవచ్చు. మరి అదేవిధంగా విజయవాడలో విషయానికి వచ్చేప్పటికీ ఆటో కార్మికుల పైన ఫైనాన్స్ కంపెనీల వేధింపులు అరికట్టాలని, అదేవిధంగా వరద వల్ల ఇబ్బందులు పడుతున్న ఆటో డ్రైవర్లకి మరి నష్టపోయిన ఆటో డ్రైవర్లకి వెంటనే నష్టపరిహారం అందించాలని మరి సిఐటియు సంబంధించిన రాష్ట్ర నాయకులు దోనేపూడి కాశీనాథ్ ఈరోజు విలేకరుల సమావేశం నిర్వహించి ఆటో కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలపై ఆయన మాట్లాడడం జరిగింది. మరి అదేవిధంగా విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్లో అక్కడ పనిచేస్తున్న సిబ్బందికి సాంకేతిక పరిజ్ఞానం పెంచే విధంగా శిక్షణ అందించారు కమిషనర్ ధ్యాన్ చంద్ర. మరి ఈరోజు విఎంసి సిబ్బందితో సమావేశమయ్యారు. మరి ప్రస్తుతం సాంకేతిక పరిజ్ఞానం పరుగులు పెడుతున్న తరుణంలో దాంతోపాటు సిబ్బంది కూడా శిక్షణ పొంది తద్వారా ముందు సేవలు అందించాలనే లక్ష్యంగా ఆయన ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. మరి అదేవిధంగా మన విజయవాడకి హీరో సుమన్ వచ్చిన సంగతి తెలిసిందే. ఆయన పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు గారి నేతృత్వంలో మరి ఆయన కొన్ని సూచనలు అయితే చేశారు. సుమన్ గారు, హీరో సుమన్ గారు ఏంటంటే డిజిటల్ అరెస్టుల మీద ప్రజలకి అవగాహన కల్పించే దిశగా ఆయన వ్యాఖ్యలు చేశారు. మరి అదేవిధంగా ఆన్లైన్లో డబ్బులు పోగొట్టుకుంటున్న ఎంతోమంది బాధితులకు అవగాహన కల్పించే రీతిలో ఆయన మాట్లాడడం జరిగింది. ఇది ఈరోజు ఈవినింగ్ న్యూస్ కార్యక్రమం. మరి ఈ కార్యక్రమం సందర్భంగా ఇంపార్టెంట్ వార్తలన్నీ ఇప్పుడు మనం తెలుసుకున్నాము. మరి అదేవిధంగా రేపు ఉదయం మార్నింగ్ న్యూస్ కార్యక్రమంలో మళ్ళీ మేము ముందుకు వస్తాను. మరి అప్పటి వరకు ఈరోజు జరిగిన వార్తా విశేషాలని మీరు ఇంకా చాలామందికి దీన్ని షేర్ చేసి తద్వారాగా ప్రజలందరికీ ఈవినింగ్ న్యూస్ కార్యక్రమం ప్రత్యేకంగా bezawada news BTV తరపున అందిస్తున్న నేపథ్యంలో మరి మీరు ఈ వీడియోని 10 మందికి షేర్ చేసి నన్ను ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ జర్నలిస్ట్ వెంకట్. నమస్కారం.